మొత్తానికి ఫైనల్గా పవన్ కళ్యాణ్ పోటీ చేసే నియోజకవర్గం కన్ఫర్మ్ అయిపోయింది. స్వయంగా ఆయనే ప్రకటించారు, పిఠాపురం నుంచి అసెంబ్లీ అభ్యర్థిగా బరిలోకి దిగబోతున్నాను అని. ఈ సందర్భంగా ఆయన చేసిన కొన్ని వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. అసలు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసే ఆలోచన ఆయనకి లేదు అని, మనసులో మాత్రం అసెంబ్లీ అభ్యర్థిగానే బరిలోకి దిగాలనుకుంటున్నాను, పిఠాపురం నుంచి దిగుతాను, అది కూడా ఆలోచిస్తాను అన్నట్టుగా పైనుంచి అయితే చెప్తున్నారు, అడుగుతున్నారు, పెద్దలతో సంప్రదిస్తాను, అప్పుడు నిర్ణయం తీసుకుంటాను, ఎంపీ ఎమ్మెల్యేగా పోటీ చేయాలా లేదా అనేది. ఆయనకు మాత్రం ఎమ్మెల్యేగా మాత్రం బరిలోకి దిగాలని ఉంది అనేది కన్ఫర్మ్ అయితే అయిపోయింది. ఇప్పుడు పిఠాపురం రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయి? ఆల్రెడీ 2 రోజుల క్రితమే అక్కడ అంజిబాబు జాయిన్ అయ్యారు భీమవరం నుంచి. ఇప్పుడు ఆయన పేరు కూడా దాదాపుగా ఫైనల్ అయిపోయినట్టే లిస్ట్లో, ఇంకా అఫీషియల్గా ప్రకటించాల్సిన అవసరం ఉంది. ఆయన జనసేన నుంచి భీమవరం నుంచి పోటీ చేయబోతున్నారు. ఇప్పుడు పిఠాపురం రాజకీయం, ఒకవేళ ఈయన ఎంపీగా బరిలో దిగితే కాకినాడ రాజకీయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యల వెనక ఆంతర్యం ఏంటి, చాలా కీలక అంశాలే మాట్లాడారు, వాటి గురించి చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, మొదటగా ఆయన అన్నది మీరు అబ్జర్వ్ చేసే వినే ఉంటారు, మధ్యలో ఉండడం వల్ల అంటే పొత్తులో ఈయన మధ్యవర్తిగా ఉన్నారు కాబట్టి ఎక్కువ సాక్రిఫై చేయాల్సి వచ్చింది, అంటే ఇండైరెక్ట్గా నష్టపోయాను, నాకు మధ్యలో ఉండి లాస్ అయ్యాను అనేదే ఆయన మాట్లాడడం. అంటే చాలా ఒత్తిడికి గురయ్యారేమో ఆయన మాటలు చూస్తుంటే అని అర్థమవుతుంది. రెండు పార్టీలు కలిసి ఆయన్ని బాగా ఇబ్బంది పెట్టి ఇరుకును పెట్టి ఈయన దగ్గర ఉన్న 3 స్థానాలు లాగేసుకున్నారా, అదే దాని అర్థం.
ఎవరుండమన్నారు ఆయన్ని అసలు?
పాపం ఆయనే ఉన్నారులేండి, ఇంకా రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన కోసం, ప్రజల కోసం ఉన్నారు, ఇంకెవరన్నా ఉన్నారంటే ఏం చేస్తాం.
మరి కాదు, స్వయంకృత అపరాధానికి ఎవడేం చేస్తాడు? ఇంకోటి, డామినేటింగ్ రోల్ నుంచి బెగ్గింగ్ రోల్కి నువ్వు వచ్చావు, నిన్ను ఎవడన్నా మార్చాడా? మధ్యవర్తిత్వం చేసినప్పుడు మధ్యవర్తి బాగుంటాడు, అటు ఇటు వాళ్ళు ఏడుస్తారు.
అవును,
ఇక్కడ మధ్యవర్తి ఏడుస్తాం ఏంటి నాకు అర్థం కాదు.
అండర్లైన్ ఏంటంటే పెద్ద మనసు చేసుకొని ఆయన అన్నమాట.
అదే ఏంటో పెద్ద మనసు. ప్రాక్టికల్గా ఆయన మాట్లాడేదానికి ఒక ఆయన్ని మనం చూసిన కోణం నుంచి ఆయనకి ఆయన డిగ్రేడ్ చేసుకుంటున్నాడు అన్నది ఆయనకి అర్థం కావట్లా. 24 తీసుకున్నప్పుడు ఒక డిగ్రేడ్ చేసుకున్నాడు, మళ్ళీ 3 తగ్గించుకున్నప్పుడు ఒక డిగ్రేడ్ చేసుకున్నాడు. కాకినాడ పార్లమెంటు స్థానం నుంచి పోటీ, ఇదే నన్ను ఎంపీగా పోటీ చేయమంటున్నారు, నేను పెద్దలతో మాట్లాడతానంటే ఆయనకి ఆయన డిగ్రేడ్ చేసుకోవట్లేదా? నేను అతను ఒక లీడర్గా చూస్తా, ఎందుకంటే అతను జనసేన అనేటిది ఒకటి పెట్టాడు ఆల్టర్నేటివ్ అని.
అవును, ఇంకా అదే జనసేనలో ఇంకెవరు పెద్దలు?
దానికి ఎవడో పెద్దలతో మాట్లాడేది, ఈయనే పార్టీకి పెద్ద కదా అంటే చంద్రబాబుకి ఆధిపత్యాన్ని నువ్వు అంగీకరిస్తుంటే ఇంకా ఆయనకి ప్రత్యామ్నాయం నువ్వు ఎట్టవుతావు నాకు అర్థం కాలా. నువ్వు మాట్లాడుతున్న దానికి రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలు అంటారు. ఆయనకి ఆయన జడగొట్టుకుంటున్నాడు ఆయన పార్టీని. ఇప్పుడు పొత్తు కావాలంది నువ్వు, ఆయన ఊ అనగానే నువ్వు ఊ అని పరిగెత్తింది నువ్వు, అంతే కదా. ఎవడు అడిగాడు? ఆయన ఎక్కడో రోడ్డు మీద మాట్లాడాడు, ఎవడో దారిని పోయే దానైతో చెప్పాడు వన్ సైడ్ లవ్ అని.
అవును,
పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి నేను ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయాలన్నది ఎవరు? నువ్వా? నీ దగ్గరికి వాళ్ళు వచ్చారు ఫస్ట్.
ఇప్పటం సభలో ఈయనే ప్రసంగం.
ఫస్ట్ మాట్లాడింది.
చెప్పావు. తద్వారా మళ్ళీ నువ్వే అక్కడ రారమ్మని చెప్పి పిలిచావు. అక్కడే అయిపోయింది కదా నీకు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనం అన్న తర్వాత మనదే ఆధిపత్యం అన్నాం, మనమే డిసైడ్ చేస్తాం అన్నాం, మనమే శాసిస్తామన్నాం. ఏంది శాసించింది? ఎదురోడు శాసిస్తే నువ్వు వెళ్ళి అందులో కూర్చున్నావు. ఇప్పుడు అన్నయ్య పదానికి ఒకదానికి ఒకదానికి పొంతన ఉండట్లేదు.
హ్మ్.
బేసిక్గా డామినేటింగ్ రోల్ నుంచి ఇస్తే తీసుకునే రోల్ నుంచి చివరికి వాళ్ళతో సంప్రదించి ఇచ్చిలే లాక్కోవడం సంగతి కూడా దేవుడు.
ఇచ్చినయి లాక్కుంటున్నా. హ్మ్.
కానీ ఏమంటున్నాడు ఇప్పుడు చివరికి? పెద్దలతో సంప్రదిస్తా. నువ్వు పోటీ చేయడానికి ఎవరితో సంప్రదించేది ఎందుకు? గొట్టం ఎవడా గొట్టంగాడు? నువ్వు సంప్రదించాల్సిన పని ఏంది నీకు? నాకు అర్థం కాలా.
హ్మ్.
నువ్వు కదా డిసైడ్ కావాల్సింది, ఎంపీ చేయాలా ఎమ్మెల్యే చేయాలా. ఇప్పుడు కుప్పం నేను పోటీ చేస్తాను, చంద్రబాబు నీ దగ్గరకు వచ్చి సంప్రదించాడే ఏంది?
మంగళగిరి నారా లోకేష్ ముందే ప్రకటించుకున్నారు. వాళ్ళు చాలా క్లియర్ గా ఉన్నారు ఆ విషయంలో.
అది వాళ్ళు క్లియర్గా ఉంటే నువ్వేంది ఇంకా సంప్రదించేది ఏంది? నువ్వు వాళ్ళ దాకా నీ సీటు గురించి సంప్రదిస్తా కూర్చున్నావా? పిఠాపురం చేయాలా, భీమవరం చేయాలా, తిరుపతి చేయాలా అన్నటువంటిది.
పార్టీ విషయంలోనూ సింగిల్ గా డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, తన సీటు విషయంలో కూడా సింగిల్ గా డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. వీక్ పాయింట్ ఏంటనేది అర్థం కావట్లేదు పవన్ కళ్యాణ్ గారు.
ఆత్మన్యూనతాభావం, నాయకత్వ లోపం. తను నాయకుడే, అరవగలిగిన నాయకుడే కానీ నిర్వహణ చేతనైన నాయకుడు కాదు. తనకు నిర్వహణ చేత కాదన్నది భారతీయ జనతా పార్టీ ఎప్పుడో చెప్పింది. మేము చూసి పెడతాం, నువ్వు ముందు నుంచో బాబు, నిన్ను ముందు నుంచో పెట్టి మేము కథ నడిపిస్తామని. ఇవాళ బీజేపీ ఎట్లా బార్గెన్ చేయగలిగింది? 0.8% వచ్చినోడు 10 ఎమ్మెల్యే తీసుకుంటే 6% వచ్చినటువంటి వాడు 21 దగ్గర పరిమితం అయితే ఎవరు సక్సెస్ అయినట్టు బార్గెనింగ్లో?
హ్మ్.
అదే బీజేపీకి వదిలిపెడితే ముఖ్యమంత్రి పవర్ షేరింగ్తో సహా వాళ్ళని దారికి తెచ్చేది తెలుగుదేశం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు?
హ్మ్.
నువ్వు అంతే కదా, నీ అవసరం వాళ్ళకుంది కానీ వాళ్ళ అవసరం నీకేంటి? క్రిందటిసారి ఒకటి వచ్చింది, ఈ దఫా నువ్వైతే గెలుస్తావు కదా ఖచ్చితంగా, నీకు నమ్మకం ఉంది కదా.
హ్మ్.
ఆయనే చెప్పాడు కదా 40 గెలుస్తానని.
హ్మ్.
40 గెలవగలిగినటువంటి వాడు 21 తీసుకోవడం ఏంది? వెరితనం కాకపోతే 24 తీసుకున్నాడు, మళ్ళీ 3 వదులుకున్నాడు.
అదే. హ్మ్.
ప్రాక్టికల్గా ఆయన మాటకి ఆయన చేతకి పొంతన ఉండట్లేదు.
హ్మ్.
ఆత్మన్యూనతాభావంతో అంటే నేను పనికిరాను, నా స్థాయి కాదు, నేను ఓడిపోయాను కాబట్టి అనేటువంటి ఒక విచిత్రమైంది ఇక్కడ ఇప్పుడు తెలియట్లేదు దీనికి. తెలుగుదేశంతో రేపు తేడా వచ్చినప్పుడు ఉంటుంది చూడండి. 2018 దాకా, 2018 కూడా కాదు, 14లో పవన్ కళ్యాణ్ మంచోడని చెప్పినటువంటి వాళ్ళు 15 నుంచి పించింగ్ బిగించేశారు పవన్ కళ్యాణ్, గుర్తుంది కదా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
15 నుంచి నొక్కడం బిగించేశారు. శ్రీరెడ్డిలకి ఎట్లా పాపులర్ అయింది, కత్తి మహేష్ ఎట్లా పాపులర్ అయ్యారు, పవన్ కళ్యాణ్ తిడతంటే తెలుగుదేశం టీవీ ఛానల్ ఎందుకు లైఫ్ ఇచ్చినాయి?
అవును. అవును. హ్మ్.
వాళ్ళు వెంటనే ఇప్పుడు వైసీపీ వాళ్ళు కదా అంటారు.
హ్మ్.
మరి ప్లాట్ఫామ్ ఇచ్చింది ఎవరు? సాక్షి కాదే, వీళ్ళిద్దరేనే.
హ్మ్.
ఎందుకు ఇచ్చారు అప్పుడు? వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళు ఆ తర్వాత సెక్యూరిటీ కోసం వైసీపీ సపోర్ట్లుగా మారారు.
హ్మ్. అవును.
వాస్తవంగా తెలుగుదేశం ఛానళ్ళు వాళ్ళని ఎంకరేజ్ చేసింది, తెలుగుదేశమే ఎంకరేజ్ చేసింది.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్. అవును.
చేసి పవన్ కళ్యాణ్ని డిప్రెషన్ వైపుకి తీసుకెళ్ళింది. తర్వాత అతను బయటికి వెళ్ళిన తర్వాత ఏ స్థాయిలో అతన్ని హ్యూమిలేట్ చేశారు?
హ్మ్.
ఇదంతా చేసింది ఎక్కడన్నా సాక్షినా, వైసీపీనా?
హ్మ్. హ్మ్.
ఆయన ఇంకో మాట చెప్తున్నాడు, ఎవరిని బతకనీయరని. ఎవరు బతకనీయలేదు నిన్ను?
హ్మ్.
ఇవాళ నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, చంపేస్తా, అణిచేస్తా, తొక్కేస్తా, నేలకేసి నా కొడతా, పైకి లేపుతా అదంటావు. తెలుగుదేశం విషయంలో ఎందుకు రాలా అట్లా? ఎవరు తొక్కేశారు నిన్నప్పుడు?
హ్మ్.
5 ఏళ్లలో ఎవరు తొక్కేశారు నిన్ను? ఎవరు పైకి లేకనివ్వలా నిన్ను? నీ వాళ్ళు ఎవరన్నా బాగుపడ్డారా ఆ రోజున?
హ్మ్.
ఇవాళ నీ వాళ్ళకి ఎవరికి ప్రాబ్లం? ఇవాళ బొలిశెట్టి శ్రీనివాస్ బాగానే ఉన్నాడే, కందుల దుర్గేష్ బాగానే ఉన్నాడే, బొలిశెట్టి సత్యనారాయణ బాగానే ఉన్నాడే, లేకపోతే శివశంకర్ బాగానే ఉన్నాడే.
అవును. అవును. హ్మ్. అవును.
ఎవరిని పట్టుకుని ఏడిపించారు వాళ్ళు?
హ్మ్.
ఎవరిని పట్టుకుని ఏదించారు? అదే ఇంతకు ముందు బొలిశెట్టి సత్యనారాయణ వాళ్ళ మీద కేసు పెట్టారే గతంలో చంద్రబాబు టైంలో.
హ్మ్. అవును.
అదే సందర్భంలో వీళ్ళందరినీ వేధించారే అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ సమస్య ఏంటంటే నువ్వు పొత్తు పెట్టుకున్నావు, నీ వాళ్ళని త్యాగం చేసావు అంతే.
హ్మ్.
ఇంకోటి చాలామందికి ఆశలు ఉంటాయి, అది నేను చేయలేకపోయాను. ఇప్పుడు క్రిందసారి నీ వాళ్ళకి ఎంతమందికి ఇచ్చావు? నిన్ను నమ్ముకున్న వాళ్ళకి ఎంతమందికి ఇచ్చావు నువ్వు?
హ్మ్. అవును. హ్మ్.
క్రిందసారి కూడా చివరిలో తీసుకొచ్చి స్వచ్ఛంద సంస్థల వాళ్ళు 4 ఏళ్ళని పెట్టలా, పార్టీని నమ్ముకున్న వాళ్ళని కాకుండా.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకోటి ఇక్కడ పద్దాక ప్రతిసారి పెద్దలను సంప్రదించాలి. పెద్దలు ఎవడా పెద్ద?
హ్మ్.
భారతీయ జనతా పార్టీ నీ దగ్గరకు వచ్చి బాబు బాబు మేము ఇది ఏమంటా వద్దంటావు అని అడుగుతుంది. వాళ్ళ సీట్లు ఏందో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. తెలుగుదేశం నీ దగ్గరకు వచ్చి అడుగుతుందా? వాళ్ళదేదో వాళ్ళు అనౌన్స్ చేసుకున్నారు. మధ్యలో నీ బాధ ఏంది? నువ్వేంటి? ఎవరినో పెద్దానికి నేను సంప్రదించి రావాలంటావేంటి?
హ్మ్. హ్మ్.
ఓవరాల్గా చేస్తున్నది ఏంటంటే ఒక కమాండబుల్ సిచ్యుయేషన్ నుంచి, డిమాండ్ చేసే స్థాయి నుంచి,
హ్మ్.
అదేదో బైబుల్ సూక్తిలాగా తనని తాను తగ్గించుకునేవాడు అన్నటువంటి తరహాలో అది తగ్గించుకోవడం గొప్ప కాదు.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ చేతకానితనం అవుతుంది.
హ్మ్.
ప్రజాస్వామ్యంలో తనని తాను తగ్గించుకోవడం అన్నటువంటి చేతకానితనం అవుతుంది కానీ శక్తివంతం అవ్వదు.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు విషయంలో jagan ఎందుకు డామినేటెడ్గా మాట్లాడగలుగుతున్నాడు?
అవును.
పవన్ విషయంలో jagan ఎందుకు డామినేటెడ్గా మాట్లాడగలుగుతున్నాడు?
అవును.
నన్ను ఒక్కని ఎదుర్కోవడానికి ముగ్గురు గెలవాల్సి వచ్చిందా అంటున్నాడు.
అవును.
అది ఎందుకు అనగలుగుతున్నాడు? తను ధైర్యంగా తన సీట్లు ఎవరిదన్నా నేను సంప్రదించాలి, నేను పైనోడితో మాట్లాడాలి, పక్కింటోడితో మాట్లాడాలని చెప్తున్నాడు.
లేదు.
తను ఎవడికి ఇవ్వాలనుకుంటే ఆడికి ఇస్తున్నాడు, మార్చేస్తున్నాడు.
ఇచ్చినవి మార్చేత్తన్నాడు కూడా. హ్మ్.
ఎంపీలని తీసేసాడు, ఎమ్మెల్యేని తీసేసాడు. రేపు పొద్దున్న జనం ఓటేస్తారు లేదా తీసి పక్కన పెట్టు.
అవును.
తన ఫార్ములా తను అమలు చేస్తున్నాడు. నీ ఫ్రీడమ్ ఉంది నీ దగ్గర.
ఫ్రీడమ్ ఉందాయనకి. హ్మ్.
ఇప్పుడు నువ్వేం చేసావు? ఒకటి నీ పార్టీ పోనీ నువ్వే అంటున్నావు కదా, పార్టీ వాళ్ళకి అకామిడేట్ చేయాలి. ఇప్పుడు తిరుపతి నీ పార్టీ కోసం కష్టపడ్డటువంటి ముగ్గురు ఉన్నారు అక్కడ.
వా అవును.
డాక్టర్ బాబు ఉన్నాడు, డాక్టర్ హరిప్రసాద్ ఉన్నాడు, కిరణ్ రాయల్ ఉన్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
మాస్ అయితే కిరణ్ రాయల్, క్లాస్ అయితే వీళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఎందుకు ఇవ్వాలా? బలిజేగా వాళ్ళు కూడా.
ఇప్పుడు ఆర్ఎల్ శ్రీనివాస్ ఎవరో ఇది హ్మ్.
ఆర్ఎల్ శ్రీనివాస్ ఎవరు తెలుగుదేశంలోకి వెళ్ళాలనుకున్నటువంటి వాడు, వైసీపీనే, వైసీపీ టికెట్ ఇవ్వలేదు, తెలుగుదేశంలోకి వెళ్ళాలనుకున్నాడు, తెలుగుదేశం ఇక్కడికి పంపించింది.
వైసీపీ కదా! ఆ! ఆ! హ్మ్. ఆ! అవును. హ్మ్. అది. హ్మ్.
ఇప్పుడు దాంట్లో అక్కడ పార్టీని నమ్ముకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి?
హ్మ్.
లేదు అనకాపల్లి ఎప్పటి నుంచినో గొంతు చించుకుంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు కదా, పోనీ నువ్వు విశాఖపట్నంలో ఇవ్వలేకపోయినటువంటి ఆ బ్యాచ్ని తీసుకొచ్చి ఇక్కడన్నా ఇవ్వచ్చు కదా అనకాపల్లి.
హ్మ్. అవును. కొ హ్మ్. హ్మ్.
అక్కడ తీసుకొచ్చి కొణతాల రామకృష్ణ ఏ పార్టీకి వెళ్ళాలనుకున్నాడు ఆయన?
హ్మ్.
తెలుగుదేశంతో.
అవును.
ఆయన తీసుకొచ్చి టికెట్ జనసేన తరఫున.
హ్మ్.
మరి అక్కడ నీ వాళ్ళకి ఏం న్యాయం చేసినట్టు లేదు.
హ్మ్.
ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ రాజమండ్రి కందుల దుర్గేష్ ఎన్నాళ్ళ నుంచి కష్టపడ్డాడు, కిందటిసారి కష్టపడ్డాడు కదా.
హ్మ్. గోరంట్ల. హ్మ్.
నువ్వు ఏమని చెప్పావు? ఓ శపథం కూడా చేసావు, రాజమండ్రి గడ్డ మీద నుంచి నేను పొత్తు ప్రకటించాను కాబట్టి అక్కడి నుంచి మాకు ఉండాలి.
హ్మ్. హ్మ్. అవును.
తీరా చూస్తే రాజమండ్రి రూరల్, రాజమండ్రి అర్బన్ రెండు వాళ్ళే తీసుకున్నా నీకేమి ఇలా తీసుకెళ్ళి నిడదవోలు అని చెప్పేటువంటి చోట అసలు జనసేనకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఎంత అక్కడ, అక్కడికి తీసుకెళ్ళి పంపించావు.
పక్క. హ్మ్.
నీ వాడికి అన్యాయం జరిగినట్టే కదా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు నీ వాళ్ళని కూడా నువ్వు కాపాడుకోలేకపోతే ఇంకేంటి, వాళ్ళ వాళ్ళని వాళ్ళు కాపాడుకుంటున్నారు, నీకోసం ఎక్కడా త్యాగం చేయలే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే గుంటూరు టు బలమైనటువంటి సెగ్మెంటు కాపు సామాజిక వర్గం ఎందుకు తీసుకోలేదు?
అవునా? బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ ఎవరన్నా?
పోనీ బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ సత్తెనపల్లి ఇవ్వలా, సత్తెనపల్లి తీసుకెళ్ళి తెలుగుదేశం తీసుకుంటానంటే ఊ అంటివి, గుంటూరు టు తీసుకెళ్ళి తెలుగుదేశమే తీసేసుకుంది.
హ్మ్. అవును. అవును.
ఇంకా నిన్ను నమ్ముకున్నటువంటి గుంటూరు సంబంధించినటువంటి లీడర్లకు ఏమి ఇచ్చినట్టు నువ్వు?
హ్మ్.
బేసిక్గా ఒక తెనాలి తప్పించి గుంటూరు జిల్లాలో దిక్కులే.
అంతే. ఆ! తెనాలైనా నాదెండ్లే కాబట్టి. లేదంటే రాదు.
నీకు కృష్ణా గుంటూరు జిల్లాలోనే కాపులు ఎక్కువ.
హ్మ్. హ్మ్.
ఆ కాపులు ఉన్నటువంటి చోట నువ్వు నీ వాళ్ళకి ఏమి ఇచ్చావు పోనీ కదా.
హ్మ్. ఇది కూడా విజయవాడ వెస్ట్ కూడా జనసేన అని అనుకున్నారు.
విజయవాడ వెస్ట్ పోతిన మహేష్ కాకుండా బీజేపీకి ఇస్తారట.
అంటే ఇంక లేనట్టే కదా!
పాపం రాత్రి పగలు కష్టపడ్డటువంటి వాళ్ళందరూ పక్క వెళ్ళిపోయినట్టే కదా.
లేదంటే ఇప్పుడు పోతిన మహేష్ బీజేపీలో చేరాలెళ్లి. హ్మ్.
అది కాకుండా వాళ్ళు అట్ట చేర్చుకునేవారు కూడా, వీళ్ళకి మళ్ళీ ఎవరు, ఈయనకి మళ్ళీ అట్ట చేర్చుకుని.
ఆహా! అంటే అంటే టీడీపీ చేసేది అదే కదా! ఇప్పుడు అంజిబాబుని తీసుకెళ్ళి జనసేనలో చేర్చి.
అదే ఎక్కడిస్తున్నారు జనసేనలో, కానీ బీజేపీలో అట్ట చేర్చేవమనండి చూద్దాం.
హ్మ్. అవును. అదే అంటున్నాను. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వంశీకృష్ణ యాదవ్ అంతే, అక్కడ పార్టీ నమ్ముకుని ఉన్న వాళ్ళకి ఇవ్వచ్చు కదా పోనీ.
అవును. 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 అవును.
పంచకర్ల రమేష్ అంతే కదా, పార్టీ నమ్ముకుని ఉన్నటువంటి వాడు కాదు కదా, ఇతర పార్టీ నుంచి వచ్చినటువంటి వాడే కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇంకా పార్టీ నమ్ముకున్న వాళ్ళు ఇప్పుడు సుందరపు విజయ్ కుమార్ అని సార్ జనసేన నుంచి ఎప్పటి నుంచి ఉన్నాడు, కానీ తను వచ్చింది తెలుగుదేశం నుంచినే.
హ్మ్. అంతే. అవును.
పార్టీనే నమ్ముకున్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎంతమంది పరిస్థితి?
హ్మ్.
ఇప్పుడు ఈయన ఇచ్చిన వాళ్ళలోనే వీళ్ళందరూ బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళే కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు అతను అంజిబాబు భీమవరం నువ్వు కాకపోతే పోనీ నీ వాళ్ళకి ఇవ్వచ్చు కదా అక్కడ.
హ్మ్. అవును.
లేదు అతని పేరేంది పాపం రోజు యూట్యూబ్లో మాట్లాడుతూ ఉంటాడు,
హ్మ్. దిలీప్ సుంకర.
ఆ అబ్బాయి ఎక్కడోడే కదా, అట్లాంటి వాడికి ఇస్తే ఎట్టుండేది, ఇస్తే ఎట్టుండేది ఎప్పుడు ఆ టెంపో.
కళ్యాణ్ దిలీప్ సుంకర. అవును. వెస్ట్ గోదావరి. ఇవ్వచ్చు, బ్రహ్మాండంగా ఇవ్వచ్చు ఆయనకి. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఓవరాల్గా చూస్తే నువ్వు నీ వాళ్ళనే చూడట్లేదు, తెలుగుదేశం ఎలా చెప్తే అట్లాగే నడుస్తున్నావు అన్నటువంటిది.
హ్మ్.
ఈవెన్ నువ్వు ఎప్పుడైతే ఎంపీ దాని గురించి నేను పెద్దలతో మాట్లాడతానన్నప్పుడే టోటల్గా నీకు నువ్వు నా చేతుల్లో లేదు పార్టీ అని నువ్వు చెప్పుకుంటున్నావు.
హ్మ్. హ్మ్.
ఇదివరకు వాళ్ళు వైసీపీ వాళ్ళు ఎక్కిరిస్తుండేవాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు చేతికి బీఫారాలు ఇచ్చాడంటే 2019 అని వంశీ లాంటి వాళ్ళు చెప్పడం ఇదంతా పెట్టి.
హ్మ్.
ఇప్పుడు ఇంకెవరు చెప్పక్కర్లా, ఆయనే చెప్పుకుంటున్నాడు.
హ్మ్. అంటే జనసేనని పవన్ కళ్యాణ్ నడిపించట్లేదు.
చంద్రబాబు నడిపిస్తున్నాడు, పవన్ కళ్యాణ్ సూపర్వైజర్గా పనిచేస్తున్నాడు అక్కడ.
హ్మ్. అంటే పెద్దలంటే బీజేపీ పెద్దలు కూడా అయ్యుండొచ్చేమో.
ఏవి బీజేపీ పెద్దలు ఈయనకి ఎందుకు చెబుతారండి, పని పాటలేదా?
బీజేపీలో బీజేపీ అంటే చర్చిస్తావా?
అమిత్ షా నరేంద్ర మోడీలు తీసుకుని ఈ నియోజకవర్గంలో నువ్వు మార్చని చెబుతాడే ఏంటళ్ళు?
హ్మ్.
పెద్దలు అనేది ఆయన దృష్టిలో పెద్దలు చంద్రబాబు.
హ్మ్.
కేంద్ర పెద్దలు అంటే ఏంటది, ఏదన్నా సైద్ధాంతిక అంశాలు లేకపోతే విధానపరమైన అంశాలు కానీ ఎక్కడుంది
హ్మ్. హ్మ్. పెద్ద మనసు చేసుకొని పొత్తు కోసం ఆయన చేసిన మధ్యవర్తిత్వం పదే పదే గుర్తు చేస్తున్నారు. చాలా ఎక్కువగానే కష్టపడ్డారు అని అనుకోవాలా నిజంగా?
వాళ్ళు ఫీల్ అవ్వాలా?
హ్మ్.
రేపు పొద్దున తెలుగుదేశం కనుక అధికారంలోకి వచ్చిందనుకోండి, గొట్టం వాడికి మేము లైఫ్ ఇచ్చామని చెప్తారు వీళ్ళు,
పా హ్మ్. ఖచ్చితంగా. ఇప్పుడు దాని అర్థం అదే కదా! ఒక రకంగా. హ్మ్.
చెప్తారు.
హ్మ్.
అట్లాగే బీజేపీకి పవర్లోకి వచ్చిందనుకోండి, బీజేపీ వాళ్ళు ఏం తిట్టరు అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకు మించి భారతీయ జనతా పార్టీ రేపు పొద్దున ఓడిందనుకోండి,
హ్మ్.
మొత్తం తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ తిడతారు తెలుగుదేశం వాళ్ళందరూ, ఈయన మూలంగా లేకపోతే సింగల్గా అయితే మనం గెలిచేద్దు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ మనస్ఫూర్తిగా పూజలు చేయాల్సింది ఏంటంటే తెలుగుదేశం కూటమి గెలవాలని.
హ్మ్.
గెలిచి అధికారంలోకి వస్తే ఈయన కొంతవరకు సేఫ్ గేమ్ నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
చివరికి తొక్కుతారు కానీ మొదట్లో నడుస్తుంది.
కానీ అంటే ఇప్పుడు వరకు 2 సార్లు మాట్లాడారు ఈ తరహా వ్యాఖ్యలు. మొన్న కూడా నానా చివాట్లు తిన్నాను, తిట్లు తిన్నాను, ఎట్టకేలకు ఒప్పించాను అనేది. ఇప్పుడు కూడా పెద్ద మనిషి చేసుకున్నాను, మధ్యవర్తిత్వం నష్టపోయాను అనేది. ఇప్పుడు ఈ మాటలు చూస్తా ఉంటే అసలు మాకు టీడీపీతో పొత్తు వద్దురా బాబు, నీకు దండం అని చెప్పినా లేదు సార్ ప్లీజ్ ప్లీజ్ మీరు ఎలాగైనా పొత్తు పెట్టుకోండి అని బతిమాలి మధ్యవర్తిత్వం వహించి వాళ్ళకి ఇష్టం లేకపోయినా ఒప్పించారా పవన్ కళ్యాణ్ గారు
అది క్లియర్గానే కనబడుతుంది కదా. భారతీయ జనతా పార్టీకి పొత్తు ఇష్టం లేదు టీడీపీతో.
టీడీపీతో? హ్మ్.
ఈయన పదే పదే ప్రెషర్ చేస్తున్నటువంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీ కూడా చివరికి ఒకటే ఆలోచించింది, jagan ఎట్లాగూ మనతో రాడు, ఎన్డీఏ బలోపేతం కావాలా, ప్లస్ తెలుగుదేశం పార్టీని తీసుకురావడానికి మధ్యలో ఒక ఆయన ఉన్నాడు మీడియేటరు, కాబట్టి మాకు కావాల్సింది ఇస్తానంటే ఓకే.
హ్మ్. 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 హ్మ్.
ఈయన బాబు బాబు మీరు ఎట్లాగ అంటున్నారు కదా నేను చెప్పేసాను రండి పదండి మాట్లాడుకున్నారు.
హ్మ్. అంటే బాబు గారు అడగమన్నారు కాబట్టి ఈయన అంత పెద్ద మనిషి చేసుకుని వెళ్ళారా? ఈయనకి ఈయన రాష్ట్రం కోసం jagan మీద వ్యతిరేకతతో వెళ్ళారా?
అక్కడే ఒక విషయం మనకు కనబడేది ఏంటంటే, బాబుని పిలిచింది బీజేపీ,
హ్మ్.
అమిత్ షా.
హ్మ్.
రెండోసారి పిలిచేటప్పుడు పవన్ కళ్యాణ్ వెళ్ళాడు.
అవును. తర్వాత ఈయన కూడా వెళ్ళారు. హ్మ్.
అదే రెండోసారి పిలిచేటప్పుడు దాన్ని బట్టి ఏమర్థం అవుతుంది?
హ్మ్. హ్మ్. అంటే ముందు అసలు పిలవడానికి ఈయన కారణం అని అప్పుడే అన్నారు కదా ఈయన.
ఎవరు చెప్పారు?
పవన్ కళ్యాణ్ గారు అన్నారు కదా!
బీజేపీ చెప్పిందా?
హ్మ్.
చంద్రబాబు చెప్పాడా?
హ్మ్. వాళ్ళు చెప్పలేదులేండి.
మరి ఆయనకి ఆయన చెప్పుకుంటున్నాడు.
ఈ హ్మ్.
అక్కడ ఏమర్థమవుతుంది?
హ్మ్.
ఎవరికి వాళ్ళు ఈయన్ని వాడుకున్నారు.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశంకి బీజేపీ అవసరం ఉంది, తెలుగుదేశం బీజేపీకి సంకేతాలు పంపించింది.
హ్మ్. హ్మ్.
బీజేపీ సర్రా నీ ప్రపోజల్ ఏంటో పట్టురా అని చెప్పారు.
హ్మ్.
ఈయన వెళ్ళాడు, చెప్పొచ్చాడు.
హ్మ్.
చెప్పిన తర్వాత భారతీయ జనతా పార్టీ ఇక ఏం మాట్లాడట్లా.
హ్మ్.
అప్పుడు మాట్లాడడానికి బాబు నీకు పరిచయమే కదా ఒకసారి మాట్లాడరాయ్యా అని మాట్లాడరాయ్యా అని చెప్పారు.
హ్మ్.
వాళ్ళు పిలిచారా ఎన్ని?
లేదు. హ్మ్.
లేదు కదా.
హ్మ్.
ఫైనల్గా ఏమైంది? వాళ్ళు మాట్లాడారు. చివరికి రెండోసారి పిలిచేటటువంటి సందర్భంలో సార్ మీరు కూడా రండి అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు వెళ్ళారు.
హ్మ్.
ఫైనల్గా అయితే అదే కనుక ఈయన మధ్యవర్తిత్వం అయితే ముందే వాళ్ళు పవన్ కళ్యాణ్ మీరు మాట్లాడండి అని చెప్తారు కదా, మరి ఎందుకు చెప్పలేదు వాళ్ళు?
అవును. హ్మ్. హ్మ్.
ఆయన ఏంటంటే నేనే చేశాను నేనే చేశాను అని ఆయన ఫీల్ అవుతున్నారు.
హ్మ్.
భారతీయ జనతా పార్టీకి తెలుగుదేశంతో పొత్తు కావాలి, కానీ తను తగ్గి రావడానికి సిద్ధం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుగుదేశానికి బీజేపీతో పొత్తు కావాలి, కానీ తను డిగ్రేడ్ అవుతున్నట్టు అనిపించకూడదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి బయటికి వీళ్ళిద్దరూ ప్రొజెక్ట్ చేస్తుంది ఏంటి, పవన్ కళ్యాణ్ అడిగాడు కాబట్టి నిలే అన్నటువంటి కోణం.
హ్మ్.
దాన్ని పవన్ కళ్యాణ్ ఏమనుకుంటున్నాడు, నా వల్ల ఇదంతా అనుకుంటున్నాడు.
హ్మ్.
వాళ్ళ అవసరాల రీత్యా నిన్ను వాడుకున్న, నీ పేరు వాడుకున్నారు, కనీసం వాళ్ళు బయట పెట్టట్లేదు చూడు.
వాళ్ళెవరు మాట్లాడరు.
అది
వాళ్ళు వాళ్ళు తగ్గించుకోరు కదా, ఈయన తగ్గించుకున్నట్టు.
అదే
జన సైనికులకు బూస్టా ఒక రకంగా ఈ మాటలు ఏమన్నా, మా నాయకుడు ఎంత చేశాడు, ఇప్పుడు మొత్తం పొత్తు నడిపిస్తుంది మా నాయకుడే, ఒప్పించింది మా నాయకుడే.
ఇప్పుడు జనసేనకు సంబంధించి ఎవరైతే ఎడ్యుకేటెడ్ వాళ్ళకేమో పవన్ కళ్యాణ్ సరే ఏదో అతను తిప్పలు పడుతున్నాళ్ళని ఓటేసేవాళ్ళు వేస్తారు. నిజమైనటువంటి పూర్తి అవగాహన ఉన్నటువంటి వాళ్ళు ఏమో ఏందిరా బాబు ఇది అనుకుంటారు. అదే సందర్భంలో యూత్కి వచ్చేటప్పటికి ఏం చేసినా చప్పట్లు కొట్టాలనిపిస్తుంది.
అంతే.
అంతకు మించి ఇందులో ఇప్పుడు చంద్రబాబు విషయంలో వాళ్ళు ఒకటి గర్వపడతారు, అసలు ఎక్కడుంది మన పార్టీ అనుకున్న స్టేజ్లో జైలుకి చంద్రబాబు వెళ్ళాక అసలు పార్టీ బతుకుతుందా అనుకునేటువంటి దశలో అంతా దారికి తేగలిగాడు, మావాడు మగాడు అనుకుంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మావాడు కింగు, ఎవరితో పొత్తు పెట్టుకోలేదు, వాళ్ళు ముగ్గురు కాదు అరడజన మంది కలిసి ఎదురొచ్చినా సరే నిలబడుతున్నాడు మావాడు మగాడు అనుకుంటారు.
అది అవును అంతే.
పవన్ కళ్యాణ్ బ్యాచ్ ఏమనుకోవాలి
మొత్తం మావాడే కలిపాడు అందరినీ. ఈ పొత్తుకు కలపడానికి మావాడే మెయిన్ కీలకం, తృప్తి పడాలి.
అని తృప్తి పడాలి. అది లీడర్షిప్పా?
మరొక అంశం, పిఠాపురం సంబంధించి ఆయన ఓపెన్గా ప్రకటించారు. తిరుపతి అనుకున్నా లేదా భీమవరం అనుకున్నా అయిపోయింది. ఇప్పటికీ అంటే పిఠాపురం ఓకే, ఆయన ఇష్టం, బరిలో దిగచ్చు, రేపు గెలవచ్చు, ఏదైనా జరగచ్చు. ఇప్పటికీ పవన్ కళ్యాణ్కి ఒక పార్టీ అధినేతకి ఒక సొంత నియోజకవర్గం అనేది లేకపోవడం, మన గాజువాక, భీమవరం, ఈ రోజు పిఠాపురం, ఒకవేళ రేపు పొద్దున్న ఏమైనా అయితే ఇంకో నియోజకవర్గం ఎంచుకుంటారేమో. అదే నారా లోకేష్ గారు చూస్తే గెలిచినా కూడా మంగళగిరిలోనే ఉన్నాడు ఆయన. అలాగా ఒక రకంగా ఈయనతో పోల్చుకుంటే ఆయన బెటర్ ఏమో. ఇది ఏ రకమైన డెసిషనో, లేదంటే ఇది కూడా పెద్దలు ఏమన్నా చెప్పి ఆయన్ని ఇటు పంపించారా?
చెప్పారు కదా, పెద్దల సంప్రదింపులతోనే జరిగింది అది పిఠాపురం. ఆయన అంతటా ఆయన నిర్ణయించుకున్నది కదా. క్రిందటిసారి పిఠాపురం చేస్తే గెలుస్తావు, నువ్వు అనవసరంగా అటు వెళ్ళి భీమవరం గాజువాక అని చెప్పారు పెద్దలు. ఆ పెద్దలు చెప్పిన దాంతో ఈయన పిఠాపురం బెటర్ అనుకున్నారు. ఎందుకంటే అక్కడ ఏదో 90,000 ఏముంటాయట కదా కాపు ఓట్లు.
అవును, కాపోట్లు ఉంటాయి. అలాగని అక్కడ కూడా బలమైన అభ్యర్థే ఉన్నాడు మరి వర్మ. ఆయన ఏమి ఇప్పుడేమి నేను కామ్గా కూర్చొని అనట్లేదు కదా, ఇండిపెండెంట్ గా.
గీత కూడా ఉంది కదా.
వంగా గీత గారు ఇక్కడ నుంచి వెళ్ళారు, కాకినాడ నుంచి.
అదే ముగ్గురు కాపులే అనుకుంటా.
కాపులే కాపులే.
కాబట్టి కాపుల్లో ఏ కాపును నమ్ముతారు అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. లోకల్ కాపా, వైసీపీ కాపా, జనసేన కాపా,
ఇక మళ్ళీ ఇక్కడ నాన్ లోకల్ లోకల్ అంటారేమో అప్పుడు.
అదే అవి సహజంగా వస్తాయి కదా.
పవన్ కళ్యాణ్ నాన్ లోకల్ అవుతారుగా.
ఆయన ఆల్రెడీ వర్మ వచ్చాడు కదా, వర్మ నిన్నటి నుంచి అదే కదా, బయట వాళ్ళు కాదు లోకల్ వాడిని ఇండిపెండెంట్గా చేస్తాంటే ఆయన ఇండిపెండెంట్గా చేస్తే ఎవరు ఓట్లు డివైడ్ అవుతాయి అన్న దాని మీద విజయాపజయాలు ఉంటాయి.
చేస్తా అంటాడు. సరైన డెసిషన్ అనుకోవాలి. అంతే, ఎంత టఫ్ పోటీ మధ్య తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ ఇక్కడ పెట్టడం ఎందుకు? అదేదో ఆ భీమవరాన్ని పెట్టి అంజిబాబు గారిని మళ్ళీ మద్దతు ఇమ్మంటే అయిపోయేది కదా
అంటే అంజిబాబు మద్దతు ఎందుకు ఇస్తాడు ఆయన?
ఆల్రెడీ.
క్రిందటిసారే నువ్వు కొద్దిగా తగ్గితే గనక పవన్ కళ్యాణ్ గెలిచేస్తాడంటేనే మాకేం పని అని చెప్పాడు ఆయన.
ఆయన తగ్గలేదు.
అందుకని అంత సీన్ ఎవ్వడు ఎవడి కోసం త్యాగం చేయడండి. ఈయన త్యాగం చేయడం కాదు, చేత కాకపోతే దానికి త్యాగం అని పేరు పెట్టుకుంటున్నాడు ఆయన.
అంటే ఒక ఫిక్స్డ్ కాన్స్టిట్యున్సీని ఎందుకు ఎంచుకోవట్లేదు?
ఇప్పుడే కదా రాజకీయాల్లో వచ్చింది, మొన్ననే కదా, మొన్న ఎన్నికల్లోనే కదా వచ్చింది.
ఏంటి ఇప్పుడు వచ్చారా?
అంతకుముందు ఎప్పుడు ఉంది ఆయన పోటీ చేసింది ఒకసారే కదా.
2 టర్మ్లు అయిపోయింది కదా ఇప్పటికి.
ఇప్పుడు ఇతనికి ధైర్యం ఉంది లోకేష్కి, తను ఎట్లయినా సరే గెలవాలని 5 ఏళ్ల నుంచి కష్టపడ్డాడు అక్కడ.
అవును.
ఈయనకి అట్లా కష్టపడేటువంటి మనస్తత్వం లేదు నియోజకవర్గంలో, అందువల్ల లాస్ అయ్యాడు.
అంటే ఒక నిలకడలేని ఆలోచనగా కనిపిస్తుంది. అది ఆయనదేనా, ఆయన ఆలోచనేనా నిజంగా?
అంటే మీరు అసలు ఆయన పార్టీ కానీ ఆయన కానీ నడుపుతుంది చంద్రబాబు అయితే ఇంకా ఆయన దగ్గర నిలకడ ఆలోచన ఎట్లా ఆలోచిస్తారు?
అంటే ఆయన నియోజకవర్గం వరకు ఆయనైనా డెసిషన్ తీసుకోవాలి కదా పక్క.
అరే ఎంపీ సీటు గురించి ఆయన చంద్రబాబు గారు చెప్పింది ఆలోచిస్తానంటే మొత్తం ఇప్పుడు అభ్యర్థులతో సహా చంద్రబాబు గారు సర్టిఫికెట్ ఇచ్చారు, ఈయన ఓకే చేశాడు అంతే, అక్కడ ఇంకేం లేదు సంప్రదింపులన్నీ.
ఈయన కూడా పొత్తు మీద ఏమన్నా ఒక అసంతృప్తితో ఉన్నట్టు అనిపించింది ఆ మాటలో. అంటే ఎంపీ అభ్యర్థిగా చేయమంటున్నారు కానీ నాకు అంత ఇష్టం లేదు అని చెప్పడం, ఆలోచిస్తారని చెప్పడం, బలవంతంగా నిలబెడుతున్నారు.
అందులో అసంతృప్తి ఏం లేదు, ప్రతిదీ కూడా ఆయన చెప్తున్నాడు, నేను చేస్తున్నానని పరోక్షంగా చెప్తున్నాడు అంతే.
అంటే బలవంతంగా ఈయన ఏమన్నా ఎంపీ సీట్ వైపు తోస్తున్నారా, అది చెప్తున్నాడు ఈయన.
అంటే ఆ ముక్కను అనలేరు కదా ఆయన.
అనలేదు, అంటే ఇష్టం లేదంటే దాని అర్థం అదే కదా.
బేసిక్గా అయితే కనుక ఒకటే, అంటే ఆయన మెయిన్ ఏంటంటే చంద్రబాబు గారికి ఈయన్ని అక్కడికి పంపించేసి ఎంపీగా తన కొడుకు పోటీ లేకుండా చూసుకోవాలనుకుంటున్నాడు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈయనకి అది అర్థమైంది, అలాగని బాబుని ఎదిరించలేడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి నేను చెప్తాను, అక్కడెక్కడ ఆవేశం లేదు, అణిచి పడేస్తా అంటుంటారు చూడండి, ఆ టైప్లో లేదు.
ఉమ్. అక్కడ లేదు. ఉమ్,
నేను అసలు డెసిషన్ ఒకటే, నాది రాష్ట్రమే, నా ప్రాధాన్యత అది కాదు అని తేల్చి చెప్పలేకపోతున్నాడు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్. కాకపోతే జన సైనికుల దగ్గర వచ్చి మాత్రం ఆవేదన వెలబుచ్చుకున్నారు, నాకు మనసులో ఎమ్మెల్యేగా దిగాలని. రైట్, మొత్తానికి పవన్ కళ్యాణ్ గారి టికెట్ ఎక్కడనేది అయితే కన్ఫర్మ్ అయిపోయింది. పిఠాపురం నుంచి బరిలో దిగబోతున్నారు. గెలిపోవటం అనేది అక్కడ ప్రజలు డిసైడ్ చేయాలి. కాకపోతే ఇంకా అభ్యర్థుల లిస్ట్ కూడా ఫైనల్ చేయలేదు. మరి కాసేపట్లో ఇవాళ రేపులో ఏమన్నా బయటకు వస్తుందేమో. ఆ తర్వాత ఎలా ఉంటాయి నిర్ణయాలు, ఎవరెవరికి అవకాశాలు వస్తాయి, అందులో జనసేనకు సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉంటారు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉంటారు, చూద్దాం.